నమస్తే, welcome to swecha TV. Pharmacity కోసం భూములు ఇచ్చిన రంగారెడ్డి జిల్లా యాచారం మండల పరిధిలోని రైతులు అవస్థలు పడుతున్నారు. ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తామని, రైతుల భూములను తిరిగి ఇచ్చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ క్రమంలోనే యాచార మండల పరిధిలోని మేడిపల్లి గ్రామస్తులు తమ భూములు తమకు ఇవ్వాలని పోరుబాట పట్టారు. ఈ క్రమంలోనే రేడియల్ సర్వే కోసం వచ్చిన అధికారులను అడ్డుకొని నిరసన తెలిపారు. తాము ఇచ్చిన భూములను ఫార్మాసిటీకే ఉపయోగిస్తామని చెప్పి క్షేత్రస్థాయిలో మాత్రం ఫ్యూచర్ సిటీకి భూములు కేటాయిస్తుందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఫార్మాసిటీ రైతులు పోరుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఇచ్చిన హామీలను విస్మరించడం, చట్టాన్ని దుర్వినియోగం చేయడం, అధికార వేధింపులు, సిగ్గులేని భూ కబ్జాలు కాంగ్రెస్ పాలనలో 4 మూల స్తంభాలంటూ ఫైర్ అయ్యారు. లచ్చర్ల గిరిజన రైతులైనా, కంచె గచ్చిబౌలి అడవి భూములైనా, నేటి హైదరాబాద్ ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములైనా సర్కార్ దురంగతాలు ఒకటేనని అభివర్ణించారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఫార్మాసిటీ రైతుల భూములను తిరిగివ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వారితో ఎందుకు చర్చలకు వెళ్లడం లేదని ప్రశ్నించారు. ఈ నిలువున మోసం చేసి అనుముల సోదరులు రేవంత్ బాబా బామర్దుల కోసం ఫ్యూచర్ సిటీని నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారా అని కేటీఆర్ కామెంట్స్ చేశారు.